ఈ మత్స్యగంధిని మాత్రం దాశరాజు అనబడేటటువంటి వ్యక్తి, పడవలు నడిపేటటువంటి మత్స్యకారుల కుటుంబానికి చెందినటువంటి వాడు. ఆయన పిల్లని పెంచుకొని యమునా నది ఒడ్డున ఆమెను నించోపెట్టి వచ్చేపోయే యాత్రికుల్ని పడవలో యమున దాటించు అని చెప్పాడు. ఆ పిల్ల అక్కడ నిలబడి వచ్చే వాళ్ళని పడవ దాటిస్తోంది. దాటిస్తుండగా parasara maharshi వచ్చాడు. parasara maharshi అంటే ఎవరు? వేదవ్యాసుని కన్న తండ్రి, మహానుభావుడు, శక్తి మహర్షి యొక్క పుత్రుడు. అంతటి మహాపురుషుడు తీర్థయాత్రకు వెళ్ళాడు. ఆయన అస్ఖలిత బ్రహ్మచారి, ఊర్ధ్వరేతస్కుడు. ఆయనకు అసలు ఎట్టి పరిస్థితుల్లో మనసుని కామమన్న స్పర్శ అంటదు. ఇప్పుడు ఆయన శరీరంతో ఉండిపోతాడా? నాకు చెప్పండి. ఎంత మహాత్ముడైనా కానివ్వండి, ఆయన శరీరము ఒక ప్రత్యేకమైనటువంటి దేశకాలములలోనైనా ఉంటుంది. ఎప్పటికీ ఉండిపోతుందా? ఎప్పటికీ ఎలా ఉంటుందండి? పరమాచార్య స్వామి వారు ఉంటే బాగుండని నాకుంది, చంద్రశేఖర భారతీ స్వామి వారు ఉంటే బాగుండని నాకుంది. ఉంటాయా శరీరాలు? చంద్రశేఖర భారతీ స్వామి వారే అయినా శంకర భగవత్పాదులే అయినా శరీరాలను వదిలిపెట్టేశారు, వెళ్ళిపోతాయి శరీరాలు. మరి శరీరం వెళ్ళిపోతే ఒక పెద్ద ఇబ్బంది ఒకటి ఉంది. మళ్ళీ ఇంకొక మహాత్ముడు శరీరంలోకి వచ్చి కూర్చుంటే మీకు బోధ ఉంటుంది. శరీరంలో మహాత్ముడు లేడు, మీకు బోధ ఆగిపోతుంది. ఆయన ఇప్పుడు శరీరంతో ఉన్నారనుకోండి పరమాచార్య స్వామి వారు, మనం ఆయన ఏ పల్లకయో ఎక్కించి మనందరం కాకినాడ తీసుకొస్తే ఆయన అనుగ్రహ భాషణం చేస్తారు. శరీరంలో లేరు పరమాచార్య స్వామి. ఇప్పుడు ఆయన ఎలా మాట్లాడతారు? మాట్లాడడం కుదరదు. కాబట్టి మహాత్ముల పరంపర నడవాలి, మళ్ళీ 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 మహాత్ములు రావాలి. ఇప్పుడు కూడా ఈ క్షణంలో మనకి కూడా మహాత్ములు ఉండాలి. ఉండి వాళ్ళు మాట్లాడితేనే మన తప్పులు మనకి తెలిసి మనం దిద్దుకుని మనం ధర్మ మార్గంలోకి పెడతాం. కానీ అలా చెప్పి మాట్లాడేటటువంటి మహాత్ముడు ఎలా వస్తాడు? ఆయన శరీరంలోకి రావాలంటే ఆయన తల్లిదండ్రుల మీద కాముడి బాణాలు పడవలసిందే. పరిపూర్ణ హృదయంతో స్త్రీ పురుషులిద్దరూ ఒండరులు సంగమించకపోతే పరిపూర్ణమైన ఆరోగ్యమైన శిశువు పుట్టడో. విముఖులై సంగమిస్తే తేజోవంతుడు ఆరోగ్యవంతుడైన శిశువు పుట్టడు. అలా కలవలేదు కాబట్టే వ్యాసుడే సంగమించిన సత్సంతానం కలగలేదు మహాభారతంలో. వెలవెలబోతే పాండురాజు పుట్టాడు, కళ్ళు మూసుకుంటే ధృతరాష్ట్రుడు పుట్టాడు. కాబట్టి పరిపూర్ణ హృదయంతో కలవాలి. పరిపూర్ణ హృదయంతో ఒక మహాపురుషుడు ఒక స్త్రీతో సంగమిస్తే తప్ప ఆయన వీర్యము స్ఖలనం అవ్వాలంటే ఆయనకి కామం కలిగి తీరాలి. ఆయనకి కామం కలిగితేనే ఆయన తేజస్సు వేరొక స్త్రీలోకి వెడుతుంది. వెడితేనే ఇంకొక మహాత్ముడు పుడతాడు. ఇంకొక మహాత్ముడు పుడితే తప్ప మీకు మాట్లాడేవాడు లేడు, మీకు రాసేవాడు లేడు, మీకు చెప్పేవాడు లేడు. అప్పుడు లోకం ఏమైపోవాలి?
కాబట్టి ఇప్పుడు ఒక మహాత్ముడు పుట్టాలి అంటే ఆ మహాత్ముడు పుట్టడానికి యోగ్యమైనంత తేజస్సు కలిగిన ఇంకొక మహాపురుషుడిలో కామం కలగాలి. ఆయనకి కామం కలగదు. ఎందుకని అంటే ఆయన మహాపురుషుడు అండి. పరాశరుడికి కామం ఎందుకు కలుగుతుంది? ఒక్కనాటికి కలగదు. parasara maharshi వంటి మహాత్ముని యొక్క తేజస్సుని పట్టగలిగిన క్షేత్రం ఏర్పడాలి. అందుకని కారణజన్మురాల్ని సృష్టించాలి. కారణజన్మురాలు పుట్టాలి అంటే ఉపరిచరవసువు వంటి మహాపురుషుని యొక్క వీర్యం గిరికలోకి కాదు వెళ్ళవలసింది, శాప విమోచనం కావలసినటువంటి అద్రికలోకి వెళ్ళి అద్రిక నుండి మత్స్యగంధి పుట్టి మత్స్యగంధి వంటి ఉపరిచర వసువు యొక్క వీర్యమునకు జన్మించినటువంటి గొప్ప క్షేత్రంలోకి పరాశరుని యొక్క తేజస్సు ప్రవేశిస్తే ఈ క్షేత్ర బీజ సంపర్కము చేత వేరొక మహాపురుషుడైన వేదవ్యాసుడు పుడతాడు. ఆయన పుడితే మీరు నేను తరిస్తాం. ఇప్పుడు parasara మహర్షిలో కామం కలగాలి. ఆయన కలుగుతుందా? ఒక్కనాటికి కలగదు. సత్యవతిని చూడగానే ఆయన మనసులో కామ ప్రచోదనం కలిగితే తప్ప వ్యాసుడు రాడు. వ్యాసుడు వస్తే తప్ప మీకు నాకు భారతం లేదు, వేద విభాగం లేదు, అష్టాదశ పురాణములు లేవు. ఇప్పుడంతటి మహాపురుషుడి మనసు కదపగలిగినదెవరు? ఎవరు చట్టం చెయ్యగలరో, ఎవరు రద్దు చేయగలరో వారే చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు పరదేవత ఏం చేయాలి? అంతటి మహాత్ముడి మనసు కామ ప్రచోదనం పొందేటట్టు చెయ్యాలి. కాబట్టి ఎవరు చేసిందని గుర్తు? పరాశక్తి చేస్తోంది ఈ కదలికలన్నీ. ఆయన మనసు సత్యవతి ఎందు లగ్నమైతే సద్యగర్భమునందు వేదవ్యాసుడు పుడతాడు. ఆ వేదవ్యాసుడు పుడితే తప్ప మనకెవ్వరికీ లోకంలో జ్యోతి వెలగదు, మనకేమి తెలియదు. వ్యాసుణ్ణి పక్కన పెట్టేశారనుకోండి మీరు, అంతే. పురాణములు లేవు, వేద విభాగం లేదు, భారతం లేదు, భాగవతం లేదు. ఇప్పుడు నాకు చెప్పండి, మీరు ధర్మం నేర్చుకోవడానికి ఏముంది మీకు? ఏమీ లేవు. కాబట్టి పాడైపోయేది ఎవరు? వ్యాసుడు పుట్టకపోతే మనమే పాడైపోతాం. మనం అందరం బాగుపడాలని వ్యాసుడు పుట్టేటట్టు parasara maharshi యొక్క మనసులో కామము పరిపూర్ణంగా కలిగితే తప్ప, సంతోషంగా ఆయన సత్యవతితో కలిస్తే తప్ప అంతటి మహాత్ముడు జన్మించడు. అందుకని ఆయనలో కామ ప్రచోదనం ఎంతవరకు అవసరమో అంతవరకే చేసింది పరాశక్తి. ఒక్క వ్యాసజననం వరకే. ఇంకా తర్వాత పరాశరుడికి ఎప్పుడూ కామం లేదు. అంటే అప్పుడు మీరు ఏమనుకోవలసి ఉంటుంది? ఇది పరదేవత యొక్క అనుగ్రహము. మహాపురుష జననము ఎందువలన జరుగుతుంది? పరాశక్తి నిర్ణయం చేస్తుంది. ఓ ఇది ఇలా ఇలా కదలాలి, ఇలా ఇలా కదలాలి, దానికి తగిన క్షేత్రం ఏర్పడాలి. ఒక ఇల్లు కట్టాలంటే సరి అయిన స్థలం ఎంచుకున్నట్టు ఒక మహాపురుషుని యొక్క తేజస్సు ప్రవేశించడానికి వీలైన గొప్ప క్షేత్రాన్ని కూడా అమ్మవారే సిద్ధం చేయిస్తుంది. అందుకని ఉపరిచర వసువు యొక్క వీర్యాన్ని అద్రికలో ప్రవేశపెట్టి అద్రికలోంచి ఈ మహాతల్లి మత్స్యగంధి పుట్టేటట్టు చేసి, మత్స్యగంధి ఎందు parasarudiకి అభిమానం పుట్టేటట్టు చేసి, ఈ parasarudu సత్యవతి కలిస్తే వేదవ్యాసుడు పుట్టేటట్టు పరదేవత చేసింది. ఇప్పుడు ఏమైనా అభ్యంతరమా మీకు? parasarudiకి కామం కలిగితే మీకేమైనా అభ్యంతరమా? సత్యవతి ఆయనతో సంగమిస్తే మీకేమైనా అభ్యంతరమా? ఉపరిచర వసువు యొక్క వీర్యము స్ఖలనమై మహాధర్మాత్ముడై అమోఘ వీర్యాన్ని డేగతో పంపిస్తే ఇంకొక డేగ అందుకు పోరాటం చేసి ఆ వీర్యాన్ని చాప తాగితే మనం సంతోషించాలా? ఇవన్నీ హేయమైన కథలని మనం నోళ్ళు చెవులు మూసుకోవాలా? పరవశించిపోయి పరదేవతకి జేజేలు చెప్పవలసిన సందర్భమా ఇది? అది భారతం, అది ధర్మ సూక్ష్మం. అందుకే మహాపురుష జననములను విచారణ చెయ్యవద్దు అని ఎందుకన్నారో తెలుసా అండి? నీకు వెనక పరదేవత ఎంతంత ప్రణాళికలు వేస్తోందో నువ్వు బాగా అర్థం చేసుకోగలిగావు అంటే నీకు పరదేవతానుగ్రహం ఉంది కాబట్టి అర్థం అవుతుంది. అందరూ అలా చదివగానే అలా అర్థమైపోతాయా? ఒక్కనాటికి అర్థం కావు. అది ఎవరికి పరదేవతానుగ్రహం ఉన్నదో, ఎవరికి పరాశక్తి యొక్క కృప ఉన్నదో వారికి మాత్రమే అది చదవగానే ఒళ్ళు పులకించి నమస్కారం చేస్తారు. అలా నమస్కరించగలిగినటువంటి ఔన్నత్యము దేనివల్ల కలుగుతుంది అంటే పరదేవతానుగ్రహం ఉంటేనే ధర్మ సూక్ష్మం అర్థమై కలుగుతుంది. అది నీకు కలిగినా కలగకపోయినా మహాపురుష జననమునందు నువ్వు వెకిలి నవ్వు నవ్వితే పాపం వస్తుంది. తల్లి అంత కృప చేసి అంత మహాపురుషుల్ని పుట్టిస్తే ఆయన జననమును చూసి నువ్వు నవ్వడమా? అందుకని శాస్త్రం అంది, ఒకవేళ నీకు అర్థం కాకపోతే ఊరుకుండిపో, విచారణ చెయ్యి. మహాపురుష జననమును నది యొక్క ప్రారంభ స్థానమును విచారణ చెయ్యవద్దు. నది ఉంది, స్నానం చెయ్యి అంతే, ఎక్కడ పుట్టింది నది అని అడగద్దు. మహాపురుషుడి వలన నీకు వాంగ్మయం వచ్చింది, ఈ వాంగ్మయం చదువుకో, ఆయన అలా ఎలా పుట్టాడని అడగవద్దు. నీకు అర్థమైంది, నీ అదృష్టం.